ఓన్లీ నీకు 1500, ఓన్లీ 1500.
1500. 15
ఇంకా షాకింగ్ ఏం చేస్తా, buy one get one free,
sir, 1500లో 1+1.
1+1 offer ఇది చూసుకోమ్మా.
ఓ ఓ
కొత్త కొత్త కాన్సెప్ట్ వచ్చిన మేడం. ఇది టప్ టపాటా బట్ట ఉన్నది, టప్ టపాటా బట్ట ఉన్నాయి.
టప్ టప్ బట్ కొత్తగా వచ్చి న్యూ కాన్సెప్ట్.
కొత్త న్యూ కాన్సెప్ట్. బయట తీసిన నీకు 6000 7000 ఉన్నాయమ్మా షోరూంలో రేటు.
వావ్,
ఓకేనా? ఈ రోజు నీకు చాలా తక్కువ ప్రైస్ చేస్తాను నీకు.
చాలా స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు sir.
ఇట్లా ఇది చూసుకో madam. Okay, wow, only 2800 ఇది.
Wow, new design 2800 కేవలం, చాలా తక్కువ.
okay, కేవలం. ఇంకా నీకు చాలా బాగున్నది చూసుకో మేడం.
ఈ డిజైన్ చూడండి, చాలా మంచి కొత్తగా మంచి తీసుకొచ్చారు సార్.
మొత్తం హెవీ డిజైన్లా new new colours, new new concepts చూసుకున్నా.
చాలా సూపర్ ఐటమ్స్.
సూపర్ బంగారం మేడం వచ్చిన ఈరోజు ఇష్యూలో నీకు కొత్త న్యూ వెరైటీ వచ్చిన నీకు బయట నీకు 5000 6000 ఉన్నాయి, మా దగ్గర ఓన్లీ నీకు 2500 పడుతుంది ఇది.
2500 సార్.
ఓన్లీ 2500 రీజనబుల్ ప్రైస్లో కొత్త పెళ్లి సీజన్లో స్పెషలిస్ట్ కొత్త కాన్సెప్ట్ చేసిన అది చూసుకో.
కొత్త కాన్సెప్ట్లో చూడండి ఎంత బాగుంది. ఓహో వావ్,
ఓకేనా? కలర్స్ బి చాలా మంచి రేర్ కలర్లు ఉన్నది మేడం. ఇది చాలా మంచి పట్టులా వచ్చినది చూసుకో. నీకు మొత్తం న్యూ కాన్సెప్ట్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, మొత్తం గోల్డెన్ వచ్చిన కింద నీకు మీనా బార్డర్ వస్తుంది నీకు.
న్యూ కాన్సెప్ట్ బాగుంది సార్. మీనా బాబు.
ఓకే, నీకు కొత్త నేను అది కలంకారీ బార్డర్ వచ్చిన నీకు.
ఓహో
తర్వాత అది చున్నీ బి నీకు ఇది బట్టా చున్నీ వస్తుంది నీకు.
చూడండి, వావ్,
ఓకేనా? రేట్ బి నీకు షాకింగ్ రేట్ చేస్తాను మేడం. నీకు 7 డేస్లో నీకు 5000 షాపింగ్ చేసిన 5% డిస్కౌంట్ వచ్చినా నీకు స్పెషల్ ఆఫర్ ఏమో.
స్పెషల్ ఆఫర్ ఉంది రీసేల్ వాళ్ళకు. Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి మదనీ సారీస్కి. ఇవాళ స్పెషల్లీ హాఫ్ సారీస్ చూపిస్తున్నారు, ఎందుకంటే పెళ్లి సీజన్ నడుస్తుంది, దానికోసం ఆఫర్లు తీసుకొచ్చారండి. చాలా మంచి ఆఫర్ ఉంది, కొత్త రకాలు వచ్చినాయి. చాలా వీడియో మొత్తం చూడండి మీరు, చాలా బెనిఫిట్ ఉంది. ఇవాళ సార్ అయితే తెలిసి ఉంది అందరికీ, చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు. ఇవాళ కూడా అలాంటి స్పెషల్ వెరైటీస్ హాఫ్ సారీస్ వచ్చినాయి లంగావోణిలో. సో సార్ ఎలా ఉన్నారు, బాగున్నారు?
మంచిగా నన్ను మంచినా
ఓకే సార్, స్పెషల్ ఇవాళ ఆఫర్లో ఏముంది?
అన్న ఎస్పెషల్ ఏమొచ్చి ఇన్నా ఇస్తా నీకు ఈ రోజు అన్నా నీకు buy one get one free ఇస్తా.
Wow, buy one get one,
Buy one get ఒకటే తీసినా ఒకటే ఫ్రీ. రెండు వెరైటీస్ ఉన్నాయి, అది స్టార్టింగ్లో ఉన్నాయి, అది చూపిస్తాను నిదానంలో చూపేయి. అది ఆఫర్ నీకు ఇది బై వన్ గెట్ వన్ నీకు ఓన్లీ 7 డేస్ ఉన్నాయి అన్న.
7 days, 1 week offer.
1 week offer ఉన్నాయి. బయట నీకు ఇది నీకు 2000 3000 ఉన్నాయి.
Okay,
ఈరోజు నీకు షాకింగ్ రేట్ చేస్తా.
అచ్చా, షాకింగ్ రేట్ ఉంది మీరు చూడండి.
షాకింగ్ ఉన్నది చూసుకో. చాలా మంచి వచ్చిన పోచంపల్లి బార్డర్ వస్తుంది నీకు.
ఓహో
ఓకే, పట్టు వస్తుంది మొత్తం, పెద్ద size, big size.
వావ్, చూడండి Big size ikat border ఇది ఉంది చూడండి, చాలా Pochampally border,
Okay, ikat border, Pochampally border అనేది. ఇది బ్లౌజ్, ఇది నీకు ప్యాకెట్ ఐఫోన్ పెట్టాలి ఇది.
పాకెట్ కూడా ఉంది.
ఐఫోన్ పెట్టాలి ఇది.
ఓహో,
ఇంకా తర్వాత చున్నీ, పెద్ద చున్నీ.
చున్నీ కూడా చూడండి,
నువ్వు చున్నీ తీసిన బయట నీకు 700 పడుతుంది అమ్మా.
ఈజీ ఈజీ, పెద్ద చున్నీ ఉంది కదా.
పెద్ద చున్నీ ఉన్నాయి.
ఓహో,
ఇది ఓన్లీ నీకు 1500, ఓన్లీ 1500.
1500. 15
ఇంకా షాకింగ్ ఏం చేస్తా, buy one get one free,
sir, 1500లో 1+1.
1+1 offer ఇది చూసుకోమ్మా.
ఓ ఓ 1+1 ఆఫర్, ఒక్కటి వచ్చే బదులు రెండు వచ్చినాయి.
ఇది ఒకటే 1+1 ఆఫర్. ఒకటే పోచంపల్లి తీసిన ఒకటే నీకు ఇది ఫ్రీ.
వా, 1+1 ఆఫర్ 1500లో రెండు లెంగా ఉంది, హెవీ చీరలు వస్తున్నాయి, హెవీ
నారాయణపేట ఒకటే ఫ్రీ. చూసుకో, హెవీ వచ్చినది ఇది చూసుకో. ఇది చున్ని చాలా మంచి ఉన్నది చూసుకోమ్మా.
ఫ్యాన్సీ ఉంది చిన్ని,
ఫ్యాన్సీ చున్ని, బయట చున్ని తీసినా నీకు 900 చున్ని ఉన్నాయి.
ఈజీ.
ఓన్లీ నీకు 900 చున్నీ వస్తుంది నీకు. ఇది నువ్వు ఏం చేస్తా, buy one get one free, 1500కి రెండు వస్తుంది నీకు.
ధమాకా ఇవాళ స్పెషల్ ఆఫర్ ఇస్తుంది సార్ మీరు.
ఎస్పెషల్లీ ఛానల్ వాళ్ళకి ఆఫర్ ఉన్నది. ఇది చూసుకో, కలర్స్ బి చాలా మంచి ఉన్నాయి, కొత్త న్యూ కలర్ ఉన్నది, మొత్తం బ్యాగ్లా ఉన్నది చూసుకోమ్మా.
ఓహో, బ్యాగ్ వెరైటీ కూడా ఉంది.
మామూలు బట్ట లేవు, మంచి బట్ట అనేది. ఇది చూసుకో, ఇది బంగారం పెట్టినాను.
ఓ బ్యాగ్లో వెరైటీ వస్తుంది ఈ ఐటమ్.
ఓకేనా? ఇది ఓన్లీ నీకు ఒకటి 700 పడుతుంది.
అవును, 1+1 ఆఫర్లు ఇవాళ.
అది 1+1 ఆఫర్ ఉన్నాయి. ఇది కావాలి కొంచెం తొందర బుక్ చేయాలి నువ్వు.
తొందరగా చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ 1 వీక్ ఉంది.
ఓన్లీ ఇది ఆఫర్ నీకు ఓన్లీ 7 days ఉన్నది చూసుకో. ఇది నారాయణపేట ఒకటే తీసేయి, పోచంపల్లి ఒకటే తీసేయి.
ఓకే, 1500లో 1+1.
ఓకేనా? Only 1+1 offer only,
so చాలా స్పెషల్, మంచి మంచి ఆఫర్,
స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. ఇంకా కొత్త డిజైన్స్ వచ్చినా అదే బి చూపిస్తా, అదే బి చూసేయాలి నేను. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది లెంగాని వచ్చినది, కొత్త న్యూ డిజైన్స్ వచ్చినది.
New design.
New designs మొత్తం కలర్ బి అప్డేట్ చేసిన. ఇది హోల్సేల్ ప్రైస్ చేస్తాను మేడం, ఓన్లీ నీకు 1650 రూపాయలు.
ఆహా, 1650.
ఓన్లీ 1650 మొత్తం చాట్ వచ్చినా నీకు చూసుకో. గ్రీన్ ఉన్నాయి, రామా ఉన్నాయి. ఓకేనా? కొంచెం నీకు ఏ కావాలి స్క్రీన్ షాట్ తీసి పెట్టినా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా నీకు ఫొటోస్ బి పంపిస్తాక.
మంచి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది చూడండి.
ప్యాకింగ్ ఇది చూసుకో మేడం. ఓకేనా? ఓన్లీ 1650 రూపాయల మొత్తం సెట్ వస్తుంది నీకు.
ఓకే,
అగర్ నువ్వు రీసెల్లర్ ఉన్నాయితో ఇంకా నీకు కొంచెం డిస్కౌంట్ చేస్తా. హోల్సేల్ సెట్ తీసినా నీకు డిస్కౌంట్ బి చేస్తా కావాలి.
రీసేల్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఇంకా బాగుంటుంది.
ఓకే, అగర్ హోల్సేల్ తీసినా నీ 5000 షాపింగ్ చేసినా నీకు ఇది లెంగోనికి 5% డిస్కౌంట్ బి చేస్తా.
5% డిస్కౌంట్ కూడా ఇస్తారు. చాలా బాగుంది సార్, మంచిగా ఉంది.
5000 కంపల్సరీ తీసేయాలి నువ్వు.
కంపల్సరీ తీసుకోండి, చాలా బాగుంటుంది. 1650 ఉంది.
సో ఓన్లీ 1650 రూపాయలు. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది హెల్దీ ఫంక్షన్కి చాలా స్పెషల్ ఐటమ్ వచ్చినా మేడం ఇది.
ఓహో, హల్దీ ఫంక్షన్ అంటే ఫంక్షన్ కోసం చాలా బాగుంది.
ఓకేనా? హల్దీ ఫంక్షన్కి చాలా అది చాలా ట్రెండ్ ఉంది హల్దీ ఫంక్షన్కి. ఇది చూసుకో,
సున్నీ చూడండి, జార్జెట్.
కొత్త బట్ట వచ్చినా నీకు. ఇది ఓన్లీ నీకు 1600 పడుతుంది మేడం.
1600.
ఓన్లీ 1600 పడుతుంది.
Okay
ఇది హల్దీ ఫంక్షన్కి కొంచెం ఇంకా స్పెషల్ ఐటమ్ వచ్చినా నీకు. ఇది చూసుకో, ఇది చాలా నీకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది ఇది. ఓకే, అదే నీకు అదే రేట్ ఇస్తా మేడం. ఓకేనా?
okay,
చూసుకో, కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది. మాకు వాట్సాప్లో మెసేజ్ చేయి, ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టి, ఆ వీడియో కాల్ చేయి, నీకు చూపిస్తా. ఓకేనా? ఇంకా డిజైన్ చాలా స్టాక్స్ వచ్చిన నిదానంలో చూసేయాలి మేడం వీడియోస్.
right right.
ఇది నెక్స్ట్ ఐటమ్ చూసుకో మేడం, ఇది టిష్యూ ఐటమ్ వచ్చినది చాలా మంచి వస్తుంది నీకు పట్టుకి.
ఫుల్ రన్నింగ్లో ఉంది టిష్యూ.
రన్నింగ్ కొత్త నేను అది కలంకారీ బార్డర్ వచ్చినా నీకు.
ఓహో,
తర్వాత అది చున్నీ బి నీకు ఇది బట్టా చున్నీ వస్తుంది నీకు.
చూడండి, వా,
ఓకేనా? రేట్ బి నీకు షాకింగ్ రేట్ చేస్తాను మేడం. ఇది 25 లేవు, 35 లేవు.
ఓన్లీ 1900 అక్క అది.
1900 కేవలం.
19. ఇంకా నీకు ఇది కలంకారీ బార్డర్ వచ్చిన నీకు, Cut border వచ్చిన నీకు.
Kalamkari border, cut border.
కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వచ్చిన అది చూసుకోక.
ఓకే.
మొత్తం నీకు పింక్ ఉన్నాయి, రామ గ్రీన్ ఉన్నాయి, బాటిల్ గ్రీన్ ఉన్నాయి.
అచ్చా.
ఓకేనా? నీకు ఏ కావాలి మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టి పంపిస్తా నీకు. అక్కడ నువ్వు 5000 షాపింగ్ చేసిన ఫ్యాన్సీ ఐటమ్స్కి నీకు 5% డిస్కౌంట్ చేస్తా.
5% డిస్కౌంట్ కూడా ఇచ్చారు.
అదే 7 డేస్ ఆఫర్ ఉన్నాయి డిస్కౌంట్కి. నార్మల్లీ నువ్వు 7 డేస్ తర్వాత చూపించిన అది డిస్కౌంట్లో అదే రేటు వస్తుంది నీకు.
అదే రేట్ వస్తుంది. ప్రైస్ అయితే చాలా ఉంది.
చాలా మంచి ఉన్నది, ఓన్లీ 1900 ఇది. నెక్స్ట్ ఐటమ్ చూసుకోవడం మేడం, ఇది చాలా మంచి పట్టులా వచ్చినది చూసుకో నీకు.
న్యూ కాన్సెప్ట్
మొత్తం న్యూ కాన్సెప్ట్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, మొత్తం గోల్డెన్ వచ్చిన కింద నీకు మీనా బార్డర్ వస్తుంది నీకు.
బాగుంది సార్. మీనా బాబు
ఓకే, ఇంకా తర్వాత అది చున్నీ వస్తుంది నీకు.
ఐటమ్ కూడా కొత్తగా ఉంది చూడండి, బాగుంది.
కొత్త వచ్చిన నీకు. ఇది ఓన్లీ నీకు ఏ రేట్ పడుతుంది అక్క? ఇది ఓన్లీ నీకు 2000 పడుతుంది.
జస్ట్ 2000 రూపీస్.
2000 పడుతుంది నీకు ఇది చూసుకో.
ఓకే, 2000 చూడండి.
చాలా మంచి వచ్చిన కలర్స్ చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది నీకు. రామా గ్రీన్ వచ్చినాక అది నీకు పింక్ వచ్చిన.
ఓహో,
ఓకేనా? ఈ తర్వాత నీకు ఇది బాటిల్ గ్రీన్ ఉన్నది.
కలర్స్ కూడా కొత్తగా ఉంది.
కొత్త ఈ ఫ్రెష్ స్టాక్ వచ్చిన మొత్తం. అది స్టార్టింగ్లో నీకు ఆఫర్లో పెట్టిన అది చాలా స్టాక్ మంచి ఉన్నాయి. అది కావాలి తీసుకో నీకు. నీకు పెట్టడానికి నీకు రీసేలరింగ్ చాలా నీకు లాభం వస్తుంది.
బాగుంటుంది.
ఓకేనా? ఇంకా 5000 అబోవ్ తీసినా నీకు 5% డిస్కౌంట్ ఉన్నాయి. ఓన్లీ 7 డేస్ ఆఫర్ ఇది.
ఓకే, ప్రైస్ ఎంత సార్ ఇది?
ఇది 2000 అన్న ఓన్లీ.
ఓన్లీ 2000.
నెక్స్ట్ ఐటమ్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన నీకు. ఇది చాలా ట్రెండ్ కలర్ ఉన్నది.
వావ్, అవునండి, ట్రెండ్ కలర్ ఉంది.
ఓకేనా? అన్ని డిజైన్స్కి 4 4 కలర్స్ సెట్ వస్తుంది నీకు.
డిజైన్ కూడా బాగుంది సార్, హైలీ డిజైన్.
డిజైన్ బి చాలా మంచి ఉన్నాయి అన్న, అది హెవీ డిజైన్ ఉన్నాయి. ఇది నీకు చున్నీవి మంచి ఉన్నాయి అన్న అది.
అచ్చా,
ఓకేనా? అది చూసుకో, చున్నీవి చాలా లాంగ్ చున్నీ వస్తుంది నీకు.
వావ్ వావ్, ఏం కాంబినేషన్ ఉంది సార్ మంచి.
ఈ మోడల్కి నీకు 3 డిజైన్స్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది రేట్ బి చాలా రీజనబుల్ రేట్ చేస్తాను నీకు. హోల్సేల్ ప్రైస్ ఓన్లీ నీకు 1650 రూపాయలు.
కేవలం 1650, 1650.
1650 రూపాయలు చేస్తుంది, 1650 ఇది చూసుకో. ఇది 4 కలర్స్ వచ్చిన తర్వాత నీకు నెక్స్ట్ డిజైన్స్ ఇది చాలా మంచి ఉన్నాయి. ఇది నీకు అదే రేట్ ఇస్తాను నీకు.
అచ్చా, డిజైన్లు ఇలా దీంట్లో చాలా ఉన్నాయి డిజైన్, 3 డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్, ఇది 3 డిజైన్స్ ఉన్నాయి ఇది రేట్కి. 3 డిజైన్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ డిజైన్ చాలా మంచి ఉన్నానా, ఇది చూసుకో. ఇది నీకు ఓపెన్ చేస్తా. ఇది చాలా మంచి రన్నింగ్ డిజైన్ ఉన్నది. ఇది నీకు అదే రేట్ ఇస్తా, ఓన్లీ 1650 రూపాయలు.
కేవలం 1650. ఇవాళ కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్స్.
కొత్త డిజైన్స్ వచ్చినది పెళ్లి సీజన్కి చాలా స్పెషల్ ఐటమ్ ఉన్నాయి అది. ఓకేనా? చున్నీ కాన్సెప్ట్ చాలా మంచి ఉన్నది చూసుకో,
డిజైన్ చూడండి ఎంత బాగుంది, బాగుంది.
చాలా బాగున్నది. ఓకేనా? ఇంకా నీకు మోడల్స్కి 3 కలర్స్ ఉన్నాయి. ఇంకా నీకు డిజైన్స్ కావాలి మాకు వాట్సాప్లో హై పెట్టు, నీకు చాలా కలర్ డిజైన్స్ పంపిస్తాయి. నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం, ఇది చాలా పట్టు సిల్క్ వచ్చినది.
పట్టు సిల్క్లో
చాలా మంచిది, రేర్ కలర్స్ వస్తుంది నీకు. ఇది హెవీ వస్తుంది మొత్తం, కొత్త బట్ట, కొత్త న్యూ బ్రాండ్ వచ్చిన నీకు.
చాలా హెవీ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఈ నీకు ఓన్లీ 21 పడుతుంది మేడం, 2100, 100.
కట్ బార్డర్స్ ఉంది. వావ్, జస్ట్ 2100.
ఈ మోడల్స్కి నీకు 3 కలర్స్ వచ్చినాయి మేడం, చాలా బాగున్నాయి.
ఓకే, చాలా బాగుంటుంది సార్ ఐటమ్.
ఇంకా కలర్స్ చాలా వస్తుంది మాకు వాట్సాప్లో ఓన్లీ హై పెట్టు, నీకు కలర్ డిజైన్ పంపిస్తా. ఓకేనా?
ఇప్పుడైతే 1 వీక్ ఆఫర్లో రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అక్కడ ఇంకా 5000 షాపింగ్ చేసిన నీకు 5% డిస్కౌంట్ ఉన్నాయి, 5000 అబోవ్ తీసిన.
ఆహా, ఈ ఆఫర్ కూడా మిస్ చేసుకోకండి.
ఓన్లీ అది ఆఫర్ నీకు ఇది 7 డేస్ ఉన్నది.
ఓకే,
ఇది నెక్స్ట్ చూసుకోవడం, ఇది చాలా మంచి మీనాకారి బార్డర్ వచ్చినా నీకు. ఓకే, మీనాకారి బార్డర్స్ వస్తానా.
మీనాకారి బోర్డర్.
ఇదే నీకు అదే రేట్ ఇస్తాను, ఓన్లీ 2000 ఇస్తాను నీకు.
న్యూ 2000. చాలా బాగుంది.
ఓన్లీ 2000 ఇస్తాను నీకు. చాలా మంచి మంచి 5 కలర్స్ షర్ట్ వచ్చినా నీకు చూసుకో.
కొత్తగా ఇవాళ కాన్సెప్ట్ కొత్తగా ఉంది, న్యూ కాన్సెప్ట్.
న్యూ కాన్సెప్ట్ వచ్చినా నీకు. ఓకే, ఇంకా నీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ చేసినా ఇంకా మంచి మంచి పంపిస్తా. 5,000 షాపింగ్ చేసినా 5% డిస్కౌంట్ చేస్తాను నీకు కావాలి.
చూడండి, 5000 బిల్ చేయండి, 5% డిస్కౌంట్ కూడా తీసుకోండి. ఇంకా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చూడండి.
రీజనబుల్ ప్రైసెస్ ఉన్నది. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా డార్క్ రేంజ్ వచ్చినది నీకు.
అచ్చా,
ఇది ఓన్లీ నీకు 25 పడుతుంది మేడం, 2500
25. వావ్ సార్, బయట 3,500 4 అలా చెప్తారు.
అన్న. బయట నీకు కమ్సే కమ్ 5000 పడుతుంది నాది. మా దగ్గర హోల్సేల్ ప్రైస్కి నీకు ఓన్లీ 2500 ఉన్నాయి.
చాలా రీజనబుల్ ప్రైస్.
రీజనబుల్ ప్రైస్లో కొత్త పెళ్లి సీజన్లో స్పెషలిస్ట్ కొత్త కాన్సెప్ట్ చేసిన అది చూసుకో.
కొత్త కాన్సెప్ట్లో చూడండి ఎంత బాగుంది. ఓహో వావ్,
ఓకేనా? కలర్స్ బి చాలా మంచి రేర్ కలర్లు ఉన్నది. ఓన్లీ నీకు 2500 ఇది, 2500.
కేవలం 2500. వావ్, చాలా బాగుంది సార్, మంచిగా ఉంది.
నెక్స్ట్ ఐటమ్ చూసుకో మేడం, ఇది చాలా మంచి లేటెస్ట్ క్రష్ వచ్చినది, ఓకేనా?
క్రష్ మోడల్ పట్టు.
క్రష్ మోడల్లో పట్టు వచ్చినది.
వావ్,
ఓకేనా? రేట్ బి చాలా రీజనబుల్ ఉంది, ఓన్లీ 2300.
2300లో
ఓన్లీ 2300 నీకు మొత్తం సెట్ వస్తుంది మేడం. కలర్స్ బి చాలా మంచి మంచి రేర్ కలర్స్ వచ్చినది చూసుకో. పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి, మొత్తం కొత్త కలర్స్ ఉన్నాయి, కొత్త స్టాక్స్ ఉన్నాయి.
కొత్త కలర్ చార్ట్ ఇది, ఇంగ్లీష్ కలర్.
ఓకే, 2300, 2300 ఉన్నది.
ఓకే, 2300 కేవలం.
ఓకే, ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చినది, బనారస్ పట్టున ఉన్నది, చాలా ప్యూర్ ఉన్నది.
బనారస్ పట్టు. ఆహా, pure item.
ఓకే, ఇది ఓన్లీ నీకు 2500 పడుతుంది మేడం.
2500 ఉంది.
ఓన్లీ 2500 పడుతుంది. చూసుకో మేడం, చాలా మంచి కలర్స్ వచ్చినా నీకు.
వావ్ చూడండి ఎంత బాగుంది ఆర్డర్.
ఇంకా హెవీ హెవీ డిజైన్స్ చాలా ఉన్నాయి మాకు. వాట్సాప్లో ఓన్లీ హై పెట్టాలి నీకు. వాట్సాప్ ఫొటోస్, వీడియో కాల్ మొత్తం మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం. ఆన్లైన్ కొరియర్ నీకు పంపిస్తాను నీకు.
చాలా మంచిగా ఉంది సార్.
ఇది
ఇది మంచి మంచి రకాలు తీసుకొచ్చారు. ప్రైజెస్ కూడా ఇవాళ రీజనబుల్ ఉన్నాయి.
చాలా తక్కువ ప్రైస్ మేడం ఈరోజు. నెక్స్ట్ ఐటమ్ చూసుకోవడం, క్రష్లో నీకు మొత్తం లాంగ్ ఫుల్ వర్క్, హెవీ వర్క్ వస్తుంది మేడం.
క్రష్లో ఫ్యాన్సీ ఉంది,
ఫ్యాన్సీ ఐటమ్ వచ్చినా నీకు కలర్స్ బి చాలా మంచి వచ్చినా నీకు, చాలా బాగున్నది.
బాగుంటుంది, చాలా మంచిగా ఉంది.
2500 పడుతుంది మేడం ఇది, 2500 ఓన్లీ.
ఓన్లీ 2500, 25లో, 2500లో క్రష్ ఫ్యాన్సీ.
క్రష్ ఫ్యాన్సీ వచ్చినా నీకు చున్నీవి పెళ్లి సీజన్కి చాలా కొత్త పట్టులా వచ్చిన, క్రష్లా వచ్చిన.
సీజన్, పెళ్లి సీజన్ కోసం బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ నీకు మేడం కొత్త బట్ట చూపిస్తా, టప్ టపాటా ఉన్నాయి, అది చూసాను చూపిస్తాను నీకు.
ఓకే ఓకే సార్,
ఓకేనా? ఇంకా అది కలర్స్ చూసుకో, చాలా మంచి వచ్చినది. ఓన్లీ 2500 ఇది.
కేవలం.
2500 నీకు బయట తీసిన నీకు 5000 6000 పడుతుంది. మా దగ్గర హోల్సేల్ ప్రైస్లో నీకు ఓన్లీ 2500 పడుతుంది. ఇంకా నీకు 7 డేస్ ఆఫర్ ఏం చేస్తా, 5000 షాపింగ్ చేసినా నీకు 5% డిస్కౌంట్ బి చేస్తా.
డిస్కౌంట్ కూడా తీసుకుంటే 5% ఇంకా చాలా బాగుంటుంది చూడండి మంచి.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది టిష్యూలో నీకు కొత్త న్యూ వెరైటీ వచ్చినా నీకు. బయట నీకు 5000 6000 ఉన్నాయి, మా దగ్గర ఓన్లీ నీకు 2500 పడుతుంది ఇది.
2500 సార్.
ఓన్లీ 2500 నీకు మొత్తం నీకు ఇది బ్రైడల్ మొత్తం పెళ్లి సీజన్లో స్పెషల్ స్టాక్ వచ్చిన మా దగ్గర.
Wow sir, పెళ్లి సీజన్. అవునవును, కలెక్షన్ లేటెస్ట్ ఉంది.
ఓకేనా? ఇది మొత్తం లేటెస్ట్ ఐటమ్ షోరూమ్ ఐటమ్ వచ్చినా నీకు.
అవును, పెళ్లి కోసం స్పెషల్ ఇవి.
ఓకేనా? స్పెషల్ చేసిన నీకు ఇది క్రష్ బి చాలా తక్కువ రేట్ చేస్తా మేడం. ఇది బయట నీకు 3500 4500 ఉన్నాయి. ఈ రోజు నీకు ఇది ఓన్లీ నీకు 1800 చేస్తా.
1800 ఇవాళ స్పెషల్ ఆఫర్ ఉంది.
ఓన్లీ 1800 చేస్తా. ఇది మొత్తం నీకు స్పెషల్ ఆఫర్ అనేది చూసుకోమా. అది డార్క్ కలర్ రేంజ్ వచ్చినా నీకు. తర్వాత నీకు ఇది లైట్ కలర్ బి రేంజ్ వస్తుంది, అది బి నీకు చూపిస్తా మేడం. ఇది చూసుకో, ఓకేనా? అది ఓన్లీ నీకు 1800 పడుతుంది అక్క. అది 18.
1800 కేవలం.
ఇది ఓన్లీ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ లైక్ చేసి షేర్ చేసే ఆఫర్ ఉన్నాయి. ఇంకా మాకు వాట్సాప్లో నువ్వు హై పెట్టిన నీకు కలర్ డిజైన్ పంపిస్తా, లైక్ చేయాలి, కంపల్సరీ షేర్ చేయాలి నేను. ఓకేనా?
రైట్.
ఇది కొత్త కొత్త కాన్సెప్ట్ వచ్చిన మేడం. ఇది టప్ టపాటా బట్ట ఉన్నది.
టప్ టపట బట్ట కొత్తగా వచ్చి న్యూ కాన్సెప్ట్.
టప్ టపాటా బట్ట ఉన్నాయి. కొత్త న్యూ కాన్సెప్ట్. బయట తీసిన నీకు 6000 7000 ఉన్నాయమ్మా షోరూంలో రేటు.
వావ్,
ఓకేనా? ఈ రోజు నీకు చాలా తక్కువ ప్రైస్ చేస్తా, నీకు స్పెషల్ ఐటమ్ చేస్తా నీకు.
చాలా స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చా సార్.
ఓకేనా? ఓన్లీ 2600 హోల్సేల్ ప్రైస్.
కేవలం 2600.
ఓకేనా? ఇది చూసుకో,
ఇది మన వ్యూవర్స్ కోసం స్పెషల్లీ ఆఫర్.
స్పెషల్ ఆఫర్ మొత్తం. ఇది ఈరోజు ఏం చెప్పినా నీకు మొత్తం న్యూ బ్రాండ్ వెరైటీ చూపిస్తా నీకు.
చాలా బాగుంది సార్, challenging price, heavy item.
చాలా బాగున్నది colours, challenging price, item B challenging అన్న.
అవును అవును, చాలా.
ఇది మొత్తం షోరూమ్ ఐటమ్ అన్న. ఇది చూసుకో, ఇది ఇంగ్లీష్ బ్రాండ్ బి ఉన్న ఇచ్చినది చూసుకో మేడం.
వావ్,
చాలా రేర్ పార్టీ వేర్ ఎక్దమ్
ఇవాళ ఎంతో స్పెషల్ తీసుకొచ్చారు సార్.
స్పెషల్ ఉన్నాయి. కలర్స్ బి స్పెషల్ అన్నది మొత్తం.
ఆహాహా,
ఓన్లీ 2600 అన్నది. ఓకేనా?
2600 ఓన్లీ. చాలా బాగుంది సార్.
చూసుకున్నా, చాలా మంచి కలర్స్ వచ్చినా నీకు. ఇంకా కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి మాకు ఓన్లీ వాట్సాప్లో హై పెట్టు. ఇంకా మా దగ్గర కొరియర్ సర్వీస్, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి.
అచ్చా అచ్చా, చూడండి,
చూసుకో, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కావాలి మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి. ఇంకా మంచి మంచి వెరైటీ నీకు అప్డేట్ చేస్తా. ఓకే, ఇది చూసుకో. నెక్స్ట్ డిజైన్ చూసుకో మేడం. ఇది చాలా టప్ టపా టప్ చాలా బాగున్నది చూసుకో మేడం.
చాలా బాగుంది టాప్. ఈ డిజైన్ చూడండి, చాలా మంచి కొత్తగా మంచి తీసుకొచ్చారు సార్.
మొత్తం హెవీ డిజైన్లా new new colours, new new concepts చూసుకున్నా.
చాలా సూపర్ ఐటమ్స్.
సూపర్ బంగారం మేడం వచ్చిన ఈరోజు. ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి మాకు షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయి.
ఓకే,
ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా మేడం. ఇది చూసుకో మేడం. ఇంకా నెక్స్ట్ టప్ టపా టప్ జర్కన్ వరకు వచ్చినా నీకు ఇది చూసుకో. 27 only, only 2700 heavy, చాలా ఫ్యాన్సీ చున్నీ బి నీకు ఫ్యాన్సీ వచ్చిన స్పెషల్ చున్నీ, స్పెషల్ నీ స్పెషల్ చేయడానికి స్పెషల్ చున్నీ, స్పెషల్ ఐటమ్.
wow, 27 only, 2700. Heavy fancy item, చున్నీ కూడా స్పెషల్. ఓకే,
ఓకేనా? కలర్స్ బి చాలా మంచి మంచి super super colours,
super colours అంటే చాలా బాగుంది, కొత్త కలర్స్.
మంచి కొత్త ఐటమ్ వచ్చిన ఈరోజు. ఇంకా మంచి మంచి కావాలి మాది ఛానల్కి లైక్ చేసి షేర్ చేయి.
ఓకే, చాలా బాగుంది.
ఇంకా మంచి మంచి ఐటమ్స్ వస్తుంది నీకు అప్డేట్ పడుతుంది. అక్కడ నువ్వు రీసెల్లర్ అనేది మాది చూసిన వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, చూపిస్తా. ఇది చూసుకో, లాంగ్ బార్డర్ వచ్చినా నీకు ఇది ঘాగ్రా టైప్లో ఇది చూసుకో madam. Okay, wow, only 2800 ఇది.
Wow, new design 2800 కేవలం.
okay, కేవలం. ఇంకా నీకు చాలా తక్కువ ప్రైస్ అన్న.
చాలా తక్కువ సార్, మంచిగా ఉంది.
ఇది చూసుకో వర్క్.
బ్లౌజ్ చూడండి, ఓహోహో చూడండి ఎంత స్పెషల్ ఉంది.
ఓన్లీ బ్లౌజ్ తీసినా నీకు మేడం బయట తీసినా 2000 పడుతుంది నీకు.
ఈజీ 2000 దగ్గర
మా దగ్గర మొత్తం లెహంగా వచ్చినా నీకు ఓన్లీ 2800కి.
కేవలం. చాలా బాగుంది సార్, మంచి
చాలా ఉంది చూసుకున్న చున్నీవి చాలా మంచిది ఓడుని.
న్యూ న్యూ కొత్త డిజైన్స్. ఓకే, ఓహో,
ఓకే, కలర్స్ బి చాలా సూపర్ కలర్స్. ఇంకా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి. ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఇంకా నీకు 7 డేస్లో నీకు 5000 షాపింగ్ చేసిన 5% డిస్కౌంట్ వచ్చినా నీకు స్పెషల్ ఆఫర్.
స్పెషల్ ఆఫర్ ఉంది రీసేల్ వాళ్ళకు.
కేవలం ఈ
వీడియోలో కొత్త రకాల మంచి ఆఫర్లు వస్తుంది.
ఇంట్లో చేస్తుంది పెళ్లి సీజన్కి చాలా ఖర్చా వస్తుంది.
అక్కకు ఇట్లే 5% డిస్కౌంట్ బి చేసినా నీకు.
వా, చూడండి, 5000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్.
చూసుకో,
ఇది అయితే చూడండి, ఇది కూడా చాలా బాగుంది, స్పెషల్
చాలా మంచి ఉన్నది, చాలా బాగుంది. స్పెషల్ ఐటమ్ ఇది చూసుకోమ్మా. చున్నీ బి ఫ్రీ.
ఫుల్ జర్కన్ ఉంది.
మా దగ్గర లెహంగా తీసినా చున్నీ జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు.
ఓకే, చాలా
చూసుకో. ఇంకా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, ఇంకా చాలా ఉన్నాయి, నీకు చూపించలేవు. ఇంకా కావాలి వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
ఇదైతే ఈ వీడియోలో కొత్తగా స్పెషల్లీ రకాలు ఎక్కడ చూడలేరు మీరు వీడియోలో, అలాంటి వెరైటీస్ ఉన్నాయి. చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి.
ఛాలెంజింగ్ ప్రైస్, variety B maintain
5000 bill చేయండి సార్ దగ్గర 5% డిస్కౌంట్ కూడా చెప్తున్నారు సార్.
చేస్తాను. నీకు ఓన్లీ 7 days ఉన్నాయి 5% Discount.
7 days offer.
ఓకేనా? తొందర బుక్ చేయాలి నేను.
Right sir, like చేయండి.
ఓకేనా? లైక్ చేయాలి, షేర్ చేయాలి, వరకు పెట్టాలి. Thank you madam.